హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నువ్వుల చట్నీ చేశాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు నువ్వులైతే వేసేసాను. దీన్ని లో ఫ్లేమ్లో మనం మంచిగా రోస్ట్ చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ చట్నీని మనం వీక్లీ వన్స్ తీసుకున్న మన బోన్స్కి, ఎస్పెషల్లీ లేడీస్కి చాలా మంచిది. నువ్వులైతే బాగా రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు మనం అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇవి రోస్ట్ అయ్యేలోపు మనము నువ్వులని మిక్సీ చేసేసుకుందాం. సో ఇలా ఫైన్గా పౌడర్ అయిపోయింది. ఈ మూడు కూడా రోస్ట్ అయిపోయినాయి. సో దీన్ని తీసి మనం మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అదే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక్క చిన్న ఉల్లిపాయ వేసుకోవాలండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు ఆనియన్స్ బాగా రోస్ట్ అయిపోయినాయి. అందులో కొంచెం పసుపు వేసాను, ఒక 6-7 ఎండుమిర్చి, ఒక పెద్ద టమాటా వేసాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని టమాటా అంతా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుందాం. టమాటా అంతా బాగా కుక్ అయిపోయింది అండ్ చల్లారింది కూడా. ఇప్పుడు కొంచెం చింతపండు ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను, మిక్సీ చేసేసాను. నాకైతే ఒక టీ గ్లాస్ వరకు అయితే వాటర్ అవసరం వచ్చాయి. సో ఇప్పుడు మనము పోపు వేసుకోవాలి. యాజ్ యూజువల్గా ఎండుమిర్చి, ఆవాలు మాత్రమే వేసుకోవాలి, జీలకర్ర అవసరం లేదు. అండ్ కరివేపాకు, కొత్తిమీర వేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Thank you.